హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు చేతులకి మంచి ఎక్సర్సైజ్లు. పెద్దవాళ్ళు కుర్చీలో కూర్చొని ఈజీగా చేతులని ఇలా స్ట్రెచ్ చేయాలి. చేతి వేళ్ళని బయటికి లోపలికి తీసుకోవాలి, బాడీ వైపుకి. ఇలా కొన్నిసార్లు ఒక ten to twenty times repeat చేసుకుంటే చాలా మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. చేతి వేళ్ళని బయటికి చాపడం వల్ల వేళ్ళకి మోచేతులకి మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. బాడీకి సైడ్గా సైడ్ స్ట్రెచ్ చేయాలి. సైడ్కి మీ చేతుల్ని, మీ మోచేతులు, మీకు మీ చేతులు, మీ భుజాలు మీకు ఎంత సహకరిస్తే అంత స్ట్రెచ్ చేసుకొని ఫోల్డ్ చేస్తూ ఉండాలి. ఇది కూడా ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేయగలిగినన్ని సార్లు రిపీట్ చేసుకోవడం వల్ల మోచేతులకి, చేతి వేళ్ళకి, భుజాలకి మంచి స్ట్రెచింగ్ జరుగుతుంది. Thanks for watching. నమస్తే.